గత 40 సంవత్సరాలుగా సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ, ప్రతినిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి సమాచార హక్కు సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బండమీది అంజయ్య మనతో ఉన్నారు. ఇటీవల ఆయన చేసిన ఉద్యమాల గుర్తించి మనం ఫౌండేషన్ ఆయనకు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు నేషనల్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఇటీవలనే ఆయన హైదరాబాద్లో కూడా ఆ సత్కారాన్ని అందుకోవడం జరిగింది. ఆయన ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎన్నో పోరాటాలు చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్, చెప్పండి, మీరు ప్రతి నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఏదో ఒక ప్రణాళికను తీసుకొని పనిచేస్తున్నారు. ఇటీవలనే మీరు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రావు నేషనల్ అవార్డు కూడా మీరు ప్రకటించారు. మీరు ఆ అవార్డు కూడా అందుకోవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది ఈ అవార్డు తీసుకోవడం?
నేను ఈ స్థాయికి ఉద్యమాలను తీసుకుపోయినందుకు నాకు సహకరించినటువంటి ఈ దేశ ప్రజలందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చేస్తూ, నిన్న హైదరాబాద్లోని ఒక మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో తెలంగాణ సరస్వతి పరిషత్ బొగ్గులకుంటలో జరిగినటువంటి కార్యక్రమంలో మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి నేరెళ్ళ మాలాద్రి గారు మరియు బీసీ కార్పొరేషన్ తెలంగాణ రాష్ట్ర చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ గారు చేతుల మీదుగా నాకు అవార్డు అనేది డాక్టర్ జగ్జీవన్ రావు జాతీయ అవార్డు ఇవ్వడం జరిగింది. అందుకు మనం ఫౌండేషన్ చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను గత 40 సంవత్సరాలుగా గల్లీ నుంచి ఢిల్లీ జంతర్ మంతర్ వేదిక వరకు ఫ్లోరిన్ రహిత నీళ్లు కావాలనే కాన్సెప్ట్ తోటి నల్లగొండ జిల్లాలో శాంతియుతమైనటువంటి పోరాటాలు నిర్వహించి, నదుల నీళ్ళని ప్రభుత్వాలని ఒప్పించి, ఇవాళ నల్లగొండకు బువ్వ పెట్టు, శ్రీశైలం సొరంగ మార్గాన్ని త్రోవు పెట్టు, నల్లగొండ బిడ్డలాం నేరమేమి చేసినాం, నదుల నీళ్లకు నోచుకొని పాపమేం చేసినాం అనే స్లోగన్ తోటి అనేక రకాల శాంతియుతమైన మార్గాల ద్వారా ఇవాళ మేము నీళ్లు తెచ్చుకోవడానికి మాకు ఇంకా శ్రీశైల సొరంగ మార్గం ఈ రోజు వరకు కూడా పూర్తి కాలేదు. మేము ఏ ప్రభుత్వాన్ని కూడా నమ్మే ఆలోచన లేము. మాకు పూర్తి అయ్యి కాకతీయుల కాలం నాటి పానగల్ ఉదయ సముద్రంలో సొరంగ మార్గం ద్వారా నీళ్లు వచ్చినాడే మేము ప్రభుత్వాలని నమ్ముతాం. అప్పటి వరకు ప్రజల్ని చైతన్యం పరుస్తూ అనేక రకాల ఉద్యమాలు సోషల్ మీడియా, ప్రెస్ ద్వారా కూడా మేము ప్రజలను చైతన్యం చేసే భాగంగానే మాకు ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. ప్రస్తుతము ఈ అవార్డులు వచ్చినందుకు ఈ అవార్డులని ప్రజలకే అంకితం చేస్తున్నాం. ఎన్ని ఉద్యమాలు ప్రజల ప్రజల సమస్యలు అవార్డు, ఈ అవార్డుని ప్రజలకు అంకితం చేస్తూ సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున కూడా మేము ఒక స్లోగన్ తీసుకున్నాం. ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించాలనే కాన్సెప్ట్ తోటి సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున దేశవ్యాప్తంగా కమిటీలు వేసుకుంటూ ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. మాకు ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు, విద్యా వైద్యం ఉచితం చేయండి చాలు. మేము కట్టే ప్రతి పైసా ట్యాక్సీల మీద ఈ 5 సంవత్సరాల ప్రజల జీతగాళ్ళు ఎవరైతే ఉన్నారో అంగిలాగు సరిగా లేకపోయినా కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. మేము వద్దనట్లేదు, మీరు సంపాదించుకోండి, దాచుకోండి, దోసుకోండి, మాకు అభ్యంతరం లేదు. మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో, మీ పిల్లలకి ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో మాకు కూడా అయ్యే వసతులు కలబడినటువంటి హాస్పిటల్స్ కావాలి. మాకేమో వసతులు లేని హాస్పిటల్ కనగల్ మండలం కావచ్చు, నల్గొండ కావచ్చు, యాదగిరి కావచ్చు, భువనగిరి కావచ్చు, మాకు వసతులు లేనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మీరు ప్రభుత్వం ప్రజల చేత ఎన్నికైనటువంటి వాళ్ళు, ప్రజల చేత జీతభత్యాలు తీసుకుంటున్న వాళ్ళు, మీరేమో ప్రభుత్వ హాస్పిటల్లో మీరు వైద్యం అందుకోరు, మీరు విద్య చదువుకోరు. మీకు అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో అన్ని వసతులు ఉండబడినటువంటి యశోద, కిమ్స్, నిమ్స్ వగైరా హాస్పిటల్లో మీరు మీ పిల్లలు మీరేమో ట్రీట్మెంట్ తీసుకుంటారు, మాకేమో వసతులు లేని హాస్పిటల్లో ఇస్తారా? ఇది న్యాయమేనా? కాబట్టి ఈ కాన్సెప్ట్ తోటి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మొత్తము భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో కూడా సమాచార హక్కు సంరక్షణ సమితి ద్వారా కమిటీలు వేస్తూ మేము విద్యా వైద్యం ఉచితం చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీరు సమాచార సంరక్షణ సమితి అధ్యక్ష
అయ్యా, ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు విద్యా వైద్యం ఉచితం చేయండి. ఎలాంటి తారతమ్యాలు లేకుండా, కులమతాలు లేకుండా ఈ రెండు సమస్యలు పరిష్కరించినప్పుడు ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఎలాంటి అక్రమాలకు పాల్పడరు, ఎవరికి కూడా డబ్బులతో పని ఉండదు. మీరు కూడా డబ్బుల మీద అనేక రకాలుగా ప్రజలకు ఉచిత హామీలు ఇచ్చి ఉద్యమ గ్యారంటీలు చెప్పి ఏది కూడా అమలు చేయకుండా మా రాష్ట్రాన్ని, దేశాన్ని అప్పులపాలు చేస్తున్నారు. మేమేమో ట్యాక్సీల మీద, ప్రతి ట్యాక్సీల మీద పైసలు మీకు చెల్లిస్తుంటాం, మీరు జీతభత్యాలు తీసుకుంటారు, మళ్ళీ మాకు లక్షల కోట్ల రూపాయలు అప్పులు వేసిపోతున్నారు. ఇది అన్యాయము, ఇది దారుణము. కాబట్టి మాకు విద్యా వైద్యం ఉచితం చేయమని చెప్పి సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సమాజంలో మార్పు తేవాలంటే ఎలాంటి ప్రభుత్వం తీసుకురావాల్సిన సంస్కరణలు ఏంటి?
ఎవరైతే ఉచితాలు ఇవ్వము అని ఎన్నికలకు వస్తారో వాళ్ళకే ఓటేయాలని ప్రజలకు కూడా మేము మా సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున సూచన చేస్తున్నాం, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళనే నమ్మాలి. ఎవడైతే సుక్క ముక్క నోటు ఇస్తాడో వాళ్ళని పక్కకు పెట్టి సుక్క ముక్క నోటు వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
మీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికలు ఇంకేమైనా ఉన్నా? ఏ సమస్యలపై పోరాటం చేయదలుచుకున్నారు మీరు?
ప్రస్తుత పోరాటం సమాచార హక్కు చట్టం ఏదైతే 2005లో అమలయ్యిందో ఆ అమలైనటువంటి చట్టం సమగ్రంగా ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు సూచనలుగా ప్రభుత్వాలు పరిశీలిస్తే ప్రజా సమస్యలనే ఉండవు, విద్య ప్రజలకు ఇంకో సమస్య అనేది ఉండదు. కాబట్టి ఎలాంటి ఉచిత, ఎలాంటి ఉద్దర గ్యారంటీలు వద్దు, మాకు ఉచిత హామీలు, మీరు అబాను పాలు కావద్దు, మీరు మంచిగా బతకాలి, మీరు దాచుకున్న కోట్లు, మీరు సంపాదించుకున్న నోట్లు మంచిగా మీకు కలకాలం ఉండాలి. కాబట్టి విద్యా వైద్యం ఉచితాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ అవార్డు అందుకున్న సందర్భంగా మీరు సమాజానికి ఇచ్చే సందేశం ఏంటి?
ఈ అవార్డు నేను ప్రజలతోటి 40 సంవత్సరాల నుంచి మమేకమై ప్రజా ఉద్యమాలు చేసినటువంటి పక్షంలోనే నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు నేను ప్రజలకు గర్వంగా, సంతోషంగా ఈ అవార్డుని ప్రజలకు అంకితం చేస్తున్నా. నాకు ఎలాంటి అవార్డులు వచ్చినా ప్రజలకు అంకితం చేస్తా.
Okay sir, thank you. గత 40 సంవత్సరాల పోరాట ఫలితంగానే ఏ అవార్డు వచ్చినా కానీ అది ప్రజలకే నేను అంకితం చేస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా కొన్ని సమస్యల వైపు పోరాటం చేసి ప్రజలను చైతన్యపరుస్తానని.